Kakinada పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో AP ASHA workers union CITU ఆధ్వర్యంలో నేషనల్ హెల్త్ మిషన్ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. ఈ సభకు ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు నర్ల ఈశ్వరి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెచ్ఎం జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీరాణి హాజరయ్యారు. ప్రభుత్వం ఆశాలను నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం చెల్లించాలని బేబీరాణి డిమాండ్ చేశారు.
ఆరోగ్య మిషన్ పథకం ఆశా వర్కర్స్ ని నియమించి ఈ నెల 12వ తేదీకి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు విజయోత్సవ సభని జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే గ్రాస్ లెవెల్లో క్రింది స్థాయి వరకు గ్రామీణ ప్రాంతం, అలాగే అర్బన్ ప్రాంతాల్లో, మురుగువాడల్లో, అలాగే ఏజెన్సీ ఏరియాల్లో మొత్తం ఆరోగ్య సేవలు అనేవి క్రింది స్థాయి వరకు అందాలి అనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి NHMలో ఆశా వర్కర్లు కీలక పాత్ర పోషిస్తా ఉన్నారు. సేవలు అమోఘం అని చెప్పి ఈ నేషనల్ హెల్త్ మిషన్ సందర్భంగా కేంద్ర మంత్రులు అందరూ కూడా దీన్ని పొగిడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మంచి ఫలితాలు వచ్చినాయి. కానీ తీరా చూస్తే కోవిడ్ కాలంలో ఆశా వర్కర్లు అమోఘమైనటువంటి సేవలు అందించారు. మొత్తం దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ప్రాణాలు చేతిలో పెట్టుకుని కోవిడ్ మహమ్మారి వల్ల భయభ్రాంతులకు గురైతే మొత్తం మంత్రులు గాని లేదా అధికారులు గాని ఎవరో కూడా బయటకు వచ్చే పరిస్థితి లేని సమయంలో ఆశా వర్కర్లో ప్రాణాలకు తెగించి.